అందరికీ నమస్కారం అండి. రావి చెట్టుని పూజిస్తే ఎంతో మంచిదని అందరూ అంటూ ఉంటారు. అయితే నిజంగా రావి చెట్టుని పూజించటం వలన మనకు ఏవైనా లాభాలు కలుగుతాయా, ఎలా పూజించాలి మొదలైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. రావి చెట్టు ప్రకృతిలోని పవిత్రమైన వృక్షాలలో ఒకటి. పురాణాల్లో కూడా ఈ వృక్షాన్ని గురించి చెప్పబడింది. రావి చెట్టుని విష్ణుమూర్తి యొక్క స్వరూపంగా పూజిస్తారు. ఈ వృక్షాన్ని అశ్వత్థ వృక్షము అని కూడా అంటారు. విష్ణు స్వరూపంగా పూజించే ఈ వృక్షాన్ని పూజించినందువల్ల పాప వినాశనం అవుతుంది. జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. రావి చెట్టు మొదటిలో విష్ణువు, కేశవుడు, నారాయణుడు, ఆకులలో హరి, రావి పండ్లలో సర్వదేవతలు నివసిస్తారు. ఎవరైతే రావి చెట్టుని పూజిస్తారో వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. శనివారం కానీ మంగళవారం కానీ రావి చెట్టుకి పాలు, నీళ్లు, బెల్లము కలిపి మొదట్లో పోసి ప్రార్థన చేయాలి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలన్నీ దూరమైపోతాయి. మీరు ఏ పని ప్రారంభించినా ఆ పనిలో విజయం లభిస్తుంది. రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేసినట్లయితే సంతానం లేని వారికి సంతానము, వివాహము కాని వారికి వివాహము జరుగుతాయి. రావి ఆకులో దేవతలు నివసిస్తారు కాబట్టి ఏదైనా ఒక మంచి రోజు పర్సులో రావి ఆకును పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల పర్సు ఎప్పుడూ ఖాళీగా ఉండదు. ఒక మంచి రోజున రావి చెట్టు ఆకును తీసుకొచ్చి దానిపై మట్టి ప్రమిదను ఉంచి నువ్వుల నూనెతో పూజాగదిలో కనుక దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో పేదరికము తొలగి ధనవంతులుగా మారతారు. ఒక రాగి చెంబులో గంగాజలాన్ని పోసి అందులో ఒక రావి ఆకును వేసి పూజాగదిలో ఉంచాలి. ఇలా కనుక చేసినట్లయితే తప్పకుండా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. రావి చెట్టు విష్ణు రూపంగాను, వేప చెట్టును లక్ష్మీ స్వరూపంగాను భావించి ప్రదక్షిణాలు చేస్తారు. ఈ వృక్షాలను పూజించటం వల్ల దాంపత్య దోషాలు ఏవైనా ఉంటే అవి తొలగిపోతాయి. రావి చెట్టు నీడలో నిలబడితేనే శని దోషం తొలగిపోతుంది. దోషాలు, పూర్వజన్మ కర్మలు, గ్రహ దోషాలు ఇలాంటివన్నీ తొలగిపోవాలంటే తప్పకుండా రావి చెట్టుని పూజించాలి. మీరు పుట్టిన వారాన్ని బట్టి రావి ఆకు మీద దీపం కనుక వెలిగించినట్లయితే జీవితంలో ఉండే కష్టాలన్నీ తొలగిపోతాయి. సోమవారం పుట్టినవారు మూడు రావి ఆకుల మీద నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే మంచిది. మంగళవారం పుట్టినవారు రెండు ఆకుల మీద దీపం వెలిగించాలి. బుధవారం రోజు పుట్టినవారు మూడు ఆకుల మీద దీపం వెలిగించాలి. గురువారం పుట్టినవారు ఐదు ఆకుల మీద దీపం వెలిగించాలి. శుక్రవారం పుట్టినవారు ఆరు ఆకుల మీద, శనివారం పుట్టినవారు తొమ్మిది ఆకుల మీద, ఆదివారం పుట్టినవారు పన్నెండు రావాకుల మీద దీపాలు వెలిగించాలి. పదకొండు రావి చెట్టు ఆకులను తీసుకొని వాటిని శుభ్రం చేసి గంధంతో శ్రీరామ అని పేరు రాసి వాటిని మాలగా తయారు చేసి మంగళవారం కానీ శనివారం కానీ హనుమంతుని మెడలో గనక వేసినట్లయితే డబ్బు సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. ప్రతి శనివారము రావి చెట్టు కింద నెయ్యి దీపం గనక వెలిగించినట్లయితే జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి.
రావి చెట్టు ఆకుని దిండు కింద పెట్టుకొని నిద్రపోతే అప్పుల బాధలు తొలగిపోతాయి. ఎలాంటి అనారోగ్య సమస్యలు కూడా దగ్గరికి రావు. అప్పులతో సతమతమయ్యేవారు, అనారోగ్య సమస్యలతో బాధపడేవారు దిండు కింద రావి ఆకును పెట్టుకున్నట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. శనివారం రోజున రావి చెట్టుకి నీటిని సమర్పిస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలాగే శనివార శనివారం రోజు రావి చెట్టుకు నీరు సమర్పించి రావి చెట్టు కింద దీపం గనక వెలిగించి మూడు ప్రదక్షిణాలు చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము లభిస్తుంది. సైన్స్ ప్రకారం కూడా రావి చెట్టుని చాలా అద్భుతమైన వృక్షంగా చెప్తారు. రావి చెట్టు ఆక్సిజన్ని విడుదల చేస్తుంది. మానవులకు అవసరమైన ఆక్సిజన్ను రావి చెట్టు చాలా ఎక్కువగా రిలీజ్ చేస్తుంది. అందువలన ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోతే రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసినట్లయితే సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆదివారం మాత్రము ఎలాంటి పరిస్థితిలో రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేయకూడదు. లక్ష్మీదేవికి అక్క అయిన జ్యేష్ఠాదేవి ఆదివారం రోజు రావి చెట్టులో నివసిస్తుంది. ఆదివారము ఆదివారము రావి చెట్టుని తాకిన ప్రదక్షిణాలు చేసిన జ్యేష్ఠాదేవి ఇంట్లో ప్రవేశించడం జరుగుతుంది. అందువలన ఆదివారం మాత్రము ఎలాంటి పరిస్థితుల్లో రావి చెట్టుని తాకకూడదు. ఎవరి జాతకంలో అయినా గ్రహదోషాలు ఉన్నట్లయితే ప్రతి నెల అమావాస్య రోజున రావి చెట్టుకి ఏడుసార్లు ప్రదక్షిణాలు చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. రావి చెట్టుని పూజించటం మంచిదే అయినా రావి చెట్టు ఎలాంటి పరిస్థితుల్లో ఇంటి ప్రాంగణంలో పెరగకూడదు. పదే పదే రావి చెట్టు పెరుగుతున్నట్లయితే ఆ ఇంట్లో విభేదాలు మొదలవుతాయి, ధన నష్టం కలుగుతుంది. శాస్త్రాల ప్రకారము విష్ణువు రావి మూలంలో ఉంటాడు కాబట్టి రావి చెట్టుని పెకిలించటం అంటే విష్ణువుని ఇంటి నుంచి బయటికి పంపటము. అందువలన పెళ్లి కాని అమ్మాయి చేత రావి చెట్టును తీయించి వేరే ప్రదేశంలో నాటాలి. రావి చెట్టుకు ప్రదక్షిణం చేసేటప్పుడు ఓం నమ శివాయ అని మంత్రాన్ని పఠిస్తూ ప్రదక్షిణాలు చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.